లింగ నిర్ధారణ పరీక్షలపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు కృషి చేయాలని హనుమకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య అన్నారు. కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో జరిగిన PC and PNDT చట్టం జిల్లా స్థాయి సమన్వయ కమిటీ సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ స్కానింగ్ సెంటర్లలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించాలని, అలాగే పోలీస్ స్వచ్ఛంద సంస్థల సహకారంతో డెకాయ్ ఆపరేషన్ నిర్వహించాలని అన్నారు. ఎవరైనా చట్టాన్ని అతిక్రమిస్తే కఠినంగా శిక్షింపబడతారని అన్నారు. గ్రామ స్థాయిలో అంశాలు, ఏఎన్ఎంలు మరియు అంగన్వాడీ కార్యకర్తలు గర్భిణీ స్త్రీలకు లింగ వివక్షతపై అవగాహనతో పాటు వారిపై నిఘా ఉంచాలని చెప్పారు. లింగ నిష్పత్తి తక్కువగా ఉన్నటువంటి ప్రాంతాల్లో స్వచ్ఛందంగా సంస్థల సహకారంతో లింగ నిష్పత్తిని పెంచేందుకు ప్రత్యేక శ్రద్ధ వహించాలని సూచించారు.
కొన్ని మండల్స్లో లో ఒకటి మేడం, తండాస్లో ఇట్లా జరుగుతుంది. మన దగ్గర
32 మళ్ళీ
రిమైనింగ్ 70
క్లోజ్ అయ్యింది మేడం.
బాయ్స్ ఉన్నాయి మేడం. మొన్న ఈ మార్చ్ 2024కి ఏమో 918 girls per 1000 boys. ఇది మనకు ఎంసీహెచ్ పోర్టల్లో యాజ్ పర్ పోర్టల్ మనం తీసుకుంటున్నాం మేడం. ఎందుకంటే అందులో అన్నీ అప్లోడ్ చేస్తున్నాం మేడం. అయితే మనకు స్పెసిఫిక్ ఎలిమినేట్ చేయడానికి వీలు అవ్వట్లేదు మేడం.